ఇక్కడ అనంత పద్మనాభ స్వామి చాలా పురాతనమైన ప్లేస్ అన్నమాట. ఇక్కడ కార్తీక మాసంలో స్పెషల్ ఏంటంటే కృష్ణుడి దగ్గర సాలగ్రామ దానం అనేది చాలా ప్రత్యేకత అన్నమాట.
అంటే ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగుంటది.
ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
మేము వికారాబాద్ నుంచి వచ్చినామండి.
అంటే రెగ్యులర్ వస్తుంటారా?
రెగ్యులర్గా వస్తుంటాం. కార్తీక మాసంలో కంపల్సరీ వస్తుంటాం.
అంటే కార్తీక మాసం స్పెషల్ ఇక్కడ వచ్చి ఏం చేస్తారు?
ఇక్కడ దీపాలు ముట్టి ఉసిరి చెట్టు కింద తినాలి అంటారు కదా, వనభోజనాలు ఉంటాయి కదా.
ఓకే. అవును.
మేము స్పెషల్గా ఇక్కడ వచ్చి అందరం కలిసి ఫ్యామిలీతో వచ్చి తినేసి ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించుకొని సాలగ్రామం దానం చేసేసి వెళ్ళిపోతాం అన్నమాట.
మేము సంగారెడ్డి నుంచి వచ్చినాము.
ఓకే.
అమ్మ వాళ్ళు వికారాబాద్. మాకు చిన్నప్పటి నుంచి ఇక్కడ గుడికి రావడం అలవాటు ఉంది.
ఓకే.
చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ.
ఓకే.
కార్తీక మాసం స్పెషల్ ఇక్కడ జాతర అవుతుంది పౌర్ణమి నుంచి. ఇక్కడ కార్తీక వనభోజనాలు చేస్తాము, ఒత్తులు ముట్టించుకుంటాము, అందరం కలిసి ఎంజాయ్ చేస్తాం చాలా.
అంటే మీ ఎవరెవరు వచ్చారు ఇక్కడికి?
మా అమ్మ వాళ్ళతోని చెల్లెలు వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరం వచ్చినాము.
మంచిగా
ఎప్పటికీ వస్తూనే ఉంటాము. ఈ అనంత పద్మనాభ స్వామి చతుర్దశి స్పెషల్ ఉంటుంది ఇక్కడ.
ఓకే.
అనంతకోటి ఒత్తులు ముట్టించుకుంటాము. చాలా మంచిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, పురాతనమైన గుడి.
కదా.
ఇది కార్తీక మాసం సంబంధించి కార్తీక దీపోత్సవాలు ప్రతి ఇయర్ జరుగుతుంటాయి. దాని సందర్భంగా రావడం. స్పెషల్ అంటే ఇక్కడ అనంత పద్మనాభ అనంతకోటి భక్తజనానికి కొంగు బంగారంగా వెలిసి ఉన్నారు. అదే స్పెషల్ సార్.
ఓకే, మీ కోరిన కోరికలు
నెరవేరాలని కూడా కోరుకుంటున్నాము. మాతో పాటు వచ్చిన విశిష్ట జనానికి కూడా అందరి కోరికలు నెరవేరాలని మా యొక్క ఆకాంక్ష.
పద్మనాభ స్వామి టెంపుల్ మాకు దగ్గరలో ఉంటుంది. చాలా మహిమాన్వితమైన టెంపుల్. ఇక్కడ రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఇక్కడ దీపారాధన చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ కోనేరు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించి కార్తీక మాసం మొత్తం మనం ఇక్కడ బాగా జరుపుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. పురాతనమైన గుడి ఇక్కడ కూడా చాలా మంది భక్తులు కూడా ఇక్కడ వచ్చి అందరూ ఇట్లా దీపారాధన చేయడం కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా చాలా జనాలందరూ బాగా వస్తున్నారు.
హే హే,
ఇక్కడ వచ్చేసి మనం ఈ ఉసిరి చెట్టు కింద దీపారాధన అనేది చాలా ప్రత్యేకమైంది కార్తీక మాసం లోపల.
మీరు ఫ్యామిలీ పరంగా ఎట్లా వచ్చారు? ఫ్యామిలీ తోటి వచ్చారా ఎట్లా?
మేమందరం మా ఫ్యామిలీతో వచ్చినాము.
ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి ఎప్పుడు ఎవ్రీ ఇయర్ సాయంత్రం వచ్చేవాళ్ళం, కానీ ఈసారి మాత్రం ఉదయం రావడం జరిగింది.
మీకు?
ఇంకా రాత్రి వేళలో ఈ దీపారాధన చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ మొత్తం ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న పచ్చనైన ఆహ్లాదకరమైన వాతావరణం కూడా అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక్కడ దీపారాధన చాలా విశిష్టమైంది. కార్తీక మాస దీపారాధన చాలా విశిష్టమైంది.
కార్తీక మాసం సందర్భంగా హరినామ సంకీర్తన సప్తాహ కార్యక్రమం ఉమ్మెంతాల పీఠాధిపతులు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినారు. అయితే ఇది పోయిన సంవత్సరము మామూలుగా సంకీర్తన కార్యక్రమం చేసినాము. సంకీర్తన కార్యక్రమం అనుకొని 5 రోజులు అనుకున్నాము. ఆ భక్తి కొలది భక్తులు వస్తా కొద్దీ పోయిన సంవత్సరము 7 రోజులు అనుకున్నాం, సప్తాహ అనుకున్నాం. సప్తాహ అనుకున్నాక కూడా కార్యక్రమాలు ఇంకా ఉత్సాహంగా సాగుతుంటే 11 రోజులు అయింది. 12వ రోజు ముగింపు చేసింది. అయితే ఈరోజు ఈసారి పెద్దలు నిర్ణయించింది ఒక నియమం అంటూ ఉండాలి అని ఉమ్మెంతాల పీఠాధిపతులు 5 రోజులు అనుకున్నాం. కానీ 7 రోజులు సప్తాహ కార్యక్రమం మంచిగా ఉంటుంది. స్వామి సన్నిధి లోపల 7 రోజులు ఈ రథోత్సవం, కార్తీక మాసం సందర్భంగా రథోత్సవం ఉంటుంది. ఈరోజు పౌర్ణమి కాబట్టి భక్తులు చాలా అధిక సంఖ్యలో వచ్చి ఈ ప్రాంతము చాలా పునీతమైంది, చాలా భక్తి పరవశమైంది.
లక్ష్మీ అనంత పద్మనాభాయ నమః. హరి ఓం. అనంతానంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి క్షేత్రము అనంతగిరి వికారాబాద్ అండి. ఇక్కడ శ్రీ అనంత పద్మనాభ స్వామి వారు స్వయంభూమూర్తిగా వెలిసినారు. భక్త మార్కాండేయుడైనటువంటి మహర్షి ఇక్కడ 14,000 సంవత్సరాల విష్ణుమూర్తి గురించి తపస్సు చేస్తే ఆ స్వామివారు విష్ణుమూర్తి దర్శనమిచ్చి మార్కాండేయుని కోరిక మేరకు అనంత పద్మనాభుడిగా సాలగ్రామ శిలారూపంలో ఇక్కడ స్వామివారు విశేషంగా వెలిసినారు. ఇక్కడ విశేషం స్వామివారు విగ్రహ రూపం కాకుండా పడుకున్న శయన రూపంలో కాకుండా సాలగ్రామ శిలారూపంలో ఉన్నారు. ఈ సాలగ్రామం జగత్తులో ఉన్నటువంటి అతి పెద్దగా ఉన్నటువంటి సాలగ్రామము. ఆ స్వామికి అంతా కూడా అలంకారం చేసి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ సాలగ్రామం పైన అనంతమైనటువంటి శంకుచక్రాలు ఉన్నందున స్వామివారికి అనంతుడు, అనంత పద్మనాభుడిగా ఇక్కడ పిలువబడుతుందండి. ఇక్కడ ఆలయం అంతా కూడా నవాబుల కాలంలో నిర్మాణం జరిగింది అనేది చరిత్ర చెప్తూ ఉంటుందండి. ఈ విధంగా ఇక్కడ స్వామివారు వెలిసినారు. ఆ ఆలయం కూడా 300-400 సంవత్సరాల నుంచి ఇక్కడ పూజా కార్యక్రమాలు అన్నీ కూడా జరగడం జరుగుతుందండి. పూజా కార్యక్రమాలు నడుస్తున్నాయి. అదేవిధంగా కింది భాగంలో స్వామివారి పుష్కరిణి ఉంది. మార్కాండేయుడి కోరిక మేరకు కాశీ గంగాదేవి వచ్చి స్వయంగా ఇక్కడ భవనాశిని అయినటువంటి పుష్కరిణి రూపంలో వెలిసిందని, అందుకనే ఇక్కడ ఆ పుష్కరిణికి భవనాశిని అని పేరు రావడం జరిగింది. భవ అంటే పాపాలు, నాశిని అంటే నాశనం చేసేది. కాబట్టి అందులో ఎవరైతే స్నానం చేస్తారో, కాళ్ళు కడుక్కుంటారో వాళ్లకు కాశీ గంగాదేవి గంగలో స్నానం చేస్తే ఏం పుణ్యం వస్తుందో అంతటి పుణ్యం ఇక్కడ లభిస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ విశేషంగా 2 మార్లు బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. అంటే చాతుర్మాస ఆరంభము, చాతుర్మాస సమాప్తమున. చాతుర్మాస ఆరంభం అనగా ఆషాఢమాసం, ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున దశమి రోజున స్వామివారి ఉత్సవాలు ప్రారంభమై పౌర్ణమి రోజున ముగుస్తాయండి. మళ్ళీ ఆ కార్తీక శుద్ధ పౌర్ణమి, కార్తీక శుద్ధ దశమి రోజు మొదలై కార్తీక బహుళ దశమి వరకు నడుస్తాయండి. ఈ కార్తీక మాసంలో విశేషంగా స్వామివారి ఉత్సవాలు 15 రోజుల పాటు జరుగుతాయండి. దశమి రోజున స్వామివారి ధ్వజారోహణంతో కార్యక్రమం మొదలవుతుంది. ఏకాదశి రోజున స్వామివారి నిజరూప దర్శనం ఉంటుంది. ద్వాదశి రోజున స్వామివారి యొక్క తులసి వివాహం ఉంటుంది. పౌర్ణమి రోజున స్వామివారి యొక్క కళ్యాణోత్సవం సాయంత్రం 6ంటికి ఉంటుంది. అదేవిధంగా రాత్రి 10ంటికి స్వామివారి యొక్క రథోత్సవ కార్యక్రమం ఉంటుందండి. మరుసటి రోజు అంటే పాడ్యమి రోజున స్వామివారి గరుడ వాహన సేవ ఉంటుందండి. దాని మరుసటి రోజు ముత్యాల పందిరి వాహన సేవ ఉంటుందండి. దాని మరుసటి రోజు శేషవాహన సేవ. ఈ విధంగా 3 రోజుల పాటు ఉత్సవాలు జరిగి దశమి రోజున చక్ర స్నానంతో స్వామివారి యొక్క ఉత్సవాలన్నీ కూడా ముగించడం జరుగుతుందండి. ఇక్కడికి విశేషంగా ఈ జాతరకు కర్ణాటక, మహారాష్ట్ర, మన ఏపీ, తెలంగాణ నుంచే కాకుండా చాలా దూరాల నుంచి కూడా భక్తులందరూ కూడా వస్తూ ఉంటారు. ఈ యొక్క ఉత్సవాలకు వచ్చి ఎవరైతే స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఆ స్వామివారి మహత్యం వల్ల ధనము, ధాన్యము, సంతానము, సౌభాగ్యము, ఆయుధారోగ్యాలన్నీ కూడా నెరవేర్చబడతాయని, అదేవిధంగా వాళ్ళ యొక్క మనోవాంఛా ఫలసిద్ధి జరుగుతుందని చెప్పేసి ఇక్కడ పురాణం అండి. కాబట్టి ఎవరైతే భక్తులు ఈ యొక్క కార్తీక మాసంలో స్వామివారి యొక్క విశేషంగా దర్శనం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడాను స్వామివారు ఆయుధ ఆరోగ్యాలు ప్రసాదిస్తాడని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి సేవ చేస్తూ తరించాలని ప్రార్థన. సర్వే జన సుఖినో భవంతు.